హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి మార్చి ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం రోజున మాత్రం జరిగేది ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. సంప్రదించవలసిన phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం చేయబడును. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి వివరాలను మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఈ యొక్క రాశి వారి యొక్క వ్యక్తిత్వం చాలా బాగుండటం వల్ల దైవ అనుగ్రహం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి వీరికైతే ఈ రోజున మాత్రం ఒక శుభవార్త అయితే వస్తుంది. ఇంతకుముందు ఆస్తికి సంబంధించినటువంటి విషయాలలో ఏవైనా అంటే గొడవలు ఉన్నా, ఆస్తి తగాదాలు ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి గోచార ఫలితాలైతే ఉండటం వల్ల, గోచారం అనేది అనుకూలంగా ఉండటం వల్ల మీకు ఈ సమయం అనేది అద్భుతమైనటువంటి విధి విధానం కనిపిస్తుంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఖచ్చితంగా ఏదైనా సరే ఒకటి మనసులో ఒక ఒకటి అంటే మనసులో అనుకున్న అంటే ఏది అయినా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే జరిగైతే తీరుతుంది. కనుక ఈ రాశి వారికి అయితే ఈ రోజున చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇతర సమస్యలు ఉన్నా సరే వాటి నుండి కూడా ఈ సమయంలో మీరు విరు విముక్తి అనేది పొందగలుగుతారు. కనుక ఈ రాశి వారికి తప్పకుండా మంచి ఫలితాలు అందే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. గోచారం అనుకూలంగా ఉండటం వల్ల వీరు ఏదైనా సరే ఒకటి అనుకుంటే గనక ఈ రాశి వారికి ఏదైనా తగాదాల సమస్యలు అయినా, లేదా అత్తాకోడళ్ళ మధ్య గొడవలైనా, భార్యాభర్తల మధ్య గొడవలైనా, ఇలా దాంపత్య జీవితంలో ఉండే గొడవలైనా, ఇలాంటివి కూడా ఏ సమస్యలైనా సరే ఖచ్చితంగా తొలగిపోయే అవకాశాలు అయితే ఇప్పుడు ఉన్నాయి. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. ఇక మీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారని చెప్పుకోవచ్చు.
మీ జీవితంలో ఉండేటువంటి ప్రతి సమస్య కూడా ఒక పరిష్కారం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది తప్పకుండా లభించి తీరుతుంది. అలానే వీరికి గోచారం అనేది చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు.